వాళ్ళందరూ ఎక్కిన.
అయితే అందులో అదే ఇక.
ఇంకా శనివారం కాలే ఇంకా మనకు అయింది.
శనివారం మనం
మన నిన్న నువ్వు తిరువారం పంట తినలే? వద్దు, చేతిలో పెట్టి గదే కాదు.
నేను కూడా తినలే.
అన్న పెట్టింది లైవ్.
నాది పెట్టలే, నాది పెట్టు.
నీది ఇప్పుడు కాదు, నీది లేట్ అవుతుంది.
నాది మూడు వీడియోలు.
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది కొంచెం.
లేట్ మూడు నాలుగు అయితే అట్లా.
నేను తింటా కొంచెం ఆగు, ఇది ఒక్కటి తీసుకుంటా.
1:30, 3, 4 అయితే ఆడ.
3:30, 3, 4 అవుతుందా?
కార్యక్రమం అయిపోతుంది.
ఓకే, ఓకే, సరే సరే, నేను కూడా తింటా.
Kasipeta swamy అని మా ఊళ్ళో ఫోన్ చేసి.
చెప్పురా.
తినమంటాను కదా.
ఆ షట్టర్ తీయన్న, కంప్లీట్ షట్టర్ పైన ఉన్నది కదా. ఉండని, ఉండని, ఉండని.
ముందర వెళ్ళొచ్చినా కూడా నేను ఫోన్ చేద్దాం. అరే, పని పోతాను, ఎందుకు లేపాలని. కొబ్బరికాయ కొట్టు, అక్కడ దీపం మీద కొట్టు.
చూస్తున్నారు కదా, ఇది మన అయ్యగారు వాళ్ళ ఇల్లు, సొంత ఊరు, గ్రామం గొల్లపల్లి. అయ్యగారి ఇంటికి వచ్చిన మల్లన్న దేవుని బోనాలు, పట్నాలు ఉన్నాయి. సరే, ఒకసారి మీరు అయ్యగారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఒకసారి చూడుర్రి.
అవ్వ అందరికంటే అది అవ్వ మాటలు పట్టించుకుంటే మేము ఇంత దూరం రాకనే పోతుంది.
నేను అంటే పాజ్ చేసిన, ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేయమంటే అప్పుడు స్టార్ట్ చేస్తా. ఏ పోనీ అన్న, అన్న, ఓయ్ కూర్చో అన్న, కూర్చో, ఏం కాదులే. అవసరం లేదన్నప్పుడు ఎందుకన్న మనకు.
ఇప్పుడు స్టార్ట్ చేసిన. Okay done.
కాదు కాదు సారు
అట్లా మంచిగా స్టైల్గా తిను, <laughs> స్టైల్గా తిను అట్లా.
ఆటో కాకుంటే రిటర్న్ చేస్తాడు మళ్ళీ. రిటర్న్ పెడతాడు మళ్ళీ అదే చేస్తాడు.
తింటానా ఒక 2 నిమిషాలు.
వస్తాను వస్తాను వస్తాను.
అయ్యగారిని చూసే మళ్ళా.
అయ్యగారు అంటే నమ్మరు ఇప్పుడు.
అయ్యగారు
సెల్లు, ఇయర్ ఫోన్స్
అలా అటు అయ్యగారు అండి, అయ్యగారు అల్లుడు అని ఇటు చూపిస్తాను సార్.
అన్న ఎక్కడ చూపెట్టుర్రు అన్న?
ఇదే అల్లుడే.
Wow, super సూపర్.
కుటుంబానికి పెద్ద అల్లుడు ఇదే
ఈయన పెద్ద
లేని
కాకపోతే మన తెలంగాణ లేడాలి, తెలంగాణ లేడు, తెలంగాణ లేడు, మంచి వద్దలేడు.
ఈడ లేడు, తెలంగాణ లేడు, మహారాష్ట్ర లేడు. అన్నం చేయలే బాబాయ్ చూడ.
ఆరో చిన్న
అంత అన్నిట్లో పెట్టు.
అలా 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 కూడా వస్తుందా? ఫ్యామిలీ ఇది మొత్తం
ఇది ఓన్లీ మీ ఫ్యామిలీ అన్న,
మా ఫ్యామిలీ వస్తుంది, అలా రాదు,
అంతటా మొత్తం వరల్డ్ వైడ్ పోతుంది.
మొత్తం పోతుంది.
కాకపోతే ఓన్లీ మీ ఫ్యామిలీ మాత్రం ఇలా కనబడతారు.
ఇక అంటే ఈయన ఎల్లు కూడా చేస్తాడు ఇక.
మన ఫ్యామిలీ తనకు.
అయ్యగారు వాళ్ళ పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు అట్లా ఉంటే చూపి అన్న.
అవును, టిఫిన్ చేసి మనం గంట అవుతుంది.
7 4 5 అవుతుందని.
మా అయ్యగారు చిన్న కొడుకు వల్ల కొడుకు బిడ్డ ఇలా పుట్టడికలు తిట్టాడు,
ఇటు చూసి చెప్పు.
అది ఆడదీయకే.
రామప్రసాద్
5-6 నెలలకు 5-6 మేకలు పోసి.
పట్టిన ఊళ్ళో.